వరుణ్.
వరుణ్ గారు, ఇప్పుడు మనకి ఏపీలో అయితే ఎలక్షన్స్ అయితే అయ్యాయి అండ్ రేపు రిజల్ట్ రాబోతుంది కదా 4th. So next ఏ పార్టీకి అనుకూలంగా వస్తాయి అనుకుంటున్నాను మెజారిటీ?
నేను వైఎస్ఆర్సీపీ అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు మనకి చంద్రబాబు నాయుడు మంచి విజన్ ఉన్న పర్సన్, సో డెవలప్మెంట్లో ముందుంటాడు అంటున్నారు కదా మరి.
అంటే ఇప్పుడు విజన్ అంటున్నారు, ఎక్కడ విజన్ అండి? ఇప్పుడు మీరు చేంజ్ చేస్తా అంటున్నాడు, అమరావతి చేస్తా అంటున్నాడు. అమరావతి is like fertile lands కదండి. అంత ఫర్టిలిటీ నాకు తెలిసినంతవరకు ఆ సాయిల్ ఫర్టిలిటీ ఆంధ్రప్రదేశ్లో వేరే చోట్ల లేదు. ఆ ఫర్టైల్ ల్యాండ్స్ని తీసుకొచ్చి స్పాయిల్ చేసేసి దాని డెవలప్మెంట్ అంటే I don't feel it's good better. ఎందుకంటే మీరు చూసుకుంటే like every state cannot facilitate IT కదండి. అది మన స్టేట్ ఆంధ్ర ఏంటి ఎక్కువ అగ్రికల్చర్ ఇంకా పోర్ట్ డిపెండెంట్. సో మీరు జగన్ చూసుకుంటే ఇట్లా ఆల్రెడీ మీరు వైజాగ్ ఆల్రెడీ డెవలప్ అయినది, దానికి చిన్న బూస్ట్ ఇస్తే మీకు ఇంకా ఎకనామికల్గా.
అంటే ఇప్పుడు జగన్ అంటున్నారు కదా, IT సెక్టర్లో ఎంతవరకు డెవలప్మెంట్ జరిగిందని అనుకుంటున్నారు?
IT సెక్టర్లో
ఎంత మేరకు డెవలప్మెంట్ జరిగింది మరి?
అదే అంటున్నానండి. ఇప్పుడు ప్రతి స్టేట్లో IT అంటే రాలేదు కదండి. ఇప్పుడు మీరు చూసుకుంటే మనం we have to move IT చూసుకుంటే ఇప్పటికే ఇన్ఫోసిస్, విప్రో వచ్చాయి అంటున్నారు. సో మనం IT అంటున్నారు తప్ప లైక్ మనం ఆంధ్రప్రదేశ్ mainly depend on agriculture, ports, fishing industry వీటి మీద డిపెండ్ ఉంది. IT అంటే నాకు తెలిసి youth should reconsider doing it. మీరు నిజంగా IT jobs కావాలంటే బెంగళూరు ఉంది, హైదరాబాద్ ఉంది, ముంబై ఉంది. ఇన్ని సిటీస్ పెట్టుకొని ఆంధ్రాలోనే కావాలంటే it's not possible.
ఇప్పుడు అదే విధంగా చూసుకున్నట్టయితే కూటమిలో మనకి యువత మొత్తం కూటమి సైడ్ సపోర్ట్ చేయడం జరుగుతుంది. అలా చేస్తే మరి జగన్కి అంత మెజారిటీ ఏమంత రాదు కదా, సీట్లు కూడా పెద్దగా రావు.
అంటే యూత్ చూసుకుంటే మీరు లైక్ కాస్ట్ చూసుకుంటే మైనారిటీస్ కానీ లేకపోతే లేడీస్ కానీ వీళ్ళు చూసుకుంటే వీళ్ళు ఎందుకంటే ఫేవర్ టు వైఎస్ఆర్సీపీ ఉన్నారు. యూత్ ఎందుకంటున్నారంటే మేబీ అంత ఇలా అనకూడదు కానీ మేబీ బట్ అంత మెచ్యూరిటీ లేదేమో అనిపిస్తుంది ఏపీ యూత్. వాళ్ళు ఏమంటే ఆ సినిమా క్రేజ్ బట్టి వెళ్తున్నారు కానీ ఆ పొలిటికల్ నాలెడ్జ్ ఎంత ఉంది అవేం పట్టించుకోవట్లేదు. సో I feel that.
అంటే మనం లాస్ట్ చూసుకున్నట్టయితే మనకి జగన్ why not 175 అన్నారు. 175కి 175 వచ్చే అవకాశం ఉందనుకుంటున్నారు?
రావండి, 170 175 అయితే రావు.
ఎంతవరకు సీట్లు రావచ్చు?
అరౌండ్ 100 to 110 అనుకుంటున్నాను.
మనకి ఇప్పుడు యూత్ పరంగా చూసుకున్నా, రెగ్యులర్గా చూసుకున్నా కానీ పిఠాపురం నుంచి చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారికి ఆపోజిషన్ అయితే వంగగీత గారు స్ట్రాంగ్ లీడర్ ఉన్నారు. సో ఇద్దరిలో ఎవరు వచ్చే అవకాశం ఉంది?
నేనైతే సార్ పవన్ కళ్యాణ్ రావచ్చు అనుకుంటున్నాను. Because చేసిన ప్రోపగాండా ప్లస్ వాళ్ళు చేసుకున్న క్యాంపెయినింగ్ కూడా I think ప్రజలు కూడా లైక్ మేబీ ఇన్నిసార్లు కండక్ట్ చేస్తారు, మేబీ ఒక ఛాన్సెస్ చూద్దాం ఏమైనా చేస్తాడేమో అని ఎలక్ట్ చేసే ఛాన్స్ అయితే ఉంది. So it mainly depends on the silent voters. So నేనైతే పవన్ కళ్యాణ్ అనుకుంటాను, బట్ చూడాలి.
Thank you.